Welcome to BSR news. స్వర్ణగిరి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై మీడియా సమావేశం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో స్వర్ణగిరి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మురళీకృష్ణ మరియు ప్రధాన అర్చకులు శ్రవణయ్య గారు మాట్లాడారు. స్వర్ణగిరిలో 10 రోజుల పాటు వైకుంఠ ఏకాదశి వేడుకలు జరపనున్నాం. ఉత్సవాలు అంగరంగ వైభవంగా జనవరి 10 నుంచి 19 తేదీ వరకు నిర్వహిస్తున్నాం. స్వామివారిని అలంకరించుకోనున్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని విజ్ఞప్తి. పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కండి. 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. పల్లకి సేవ ద్వారా స్వామివారిని ఉత్తర ద్వారం గుండా తీసుకొస్తాం. వైకుంఠ వాతావరణాన్ని భక్తులకు కల్పిస్తాం. స్వామి సేవలో చాలా సంతోషంగా ఉన్నాం. 500 నుంచి 1000 మంది వాలంటీర్లను ఏర్పాటు చేస్తున్నాం. పోలీస్, ట్రాఫిక్, ఫైర్, వైద్య అధికారుల సమన్వయంతో భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్నాం. 10,000 మందికి అన్నదానానికి ఏర్పాట్లు చేస్తున్నాం. మొదటి వైకుంఠ ఏకాదశి రద్దీకి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాం. పార్కింగ్ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులకు మంచినీరు, మజ్జిగ, బిస్కెట్స్ అందిస్తాం. రేపు 1,00,000 నుంచి 1.5 లక్షల మంది దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఈ 10 రోజుల్లో 10 లక్షల మంది దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఆన్లైన్లో దర్శనం టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. టైం స్లాట్ ప్రకారం దర్శనం కల్పిస్తాం. వెబ్సైట్లో అన్ని వివరాలు ఉన్నాయి. భక్తులకు సమాచారం ఇవ్వటానికి 4 కౌంటర్లను ఏర్పాటు చేశామన్నారు.
ఉత్తర ద్వారం దగ్గర 33 కోట్ల మంది దేవతలు స్వామి దర్శనార్థం వేచి ఉంటారట. ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి ఏకాదశి అని పిలుచుకుంటాం. ఈ రోజున స్వామివారు 33 కోట్ల మంది దేవతలందరికీ కూడా ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజున నుండి 19.
అలంకార ప్రియో విష్ణు. విష్ణుమూర్తికి అలంకారం అనేది చాలా విశేషంగా ఉంటుందట. అలాంటి ఆ స్వామిని భూలోక వైకుంఠంగా స్వామి పుష్కరిణి తటి, ఆ పుష్కరిణిలో జలనారాయణుడిలో దశావతార రూపంగా స్వామివారిని మనం రేపటి నుంచి 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా మనం ఈ యొక్క అలంకారాలన్నింటినీ దర్శనం చేసుకోబోతున్నాము. కావున యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా బ్రహ్మాండ నాయకుడికి జరిగేటువంటి ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు, అలాగే ఈ 10 రోజుల పాటు మన స్వర్ణగిరి క్షేత్రంలో స్వామివారికి అధ్యయనోత్సవాలు, నమ్మాళ్ పరంపదోత్సవం అంటే నాలాయిర దివ్య ప్రబంధము అని చెప్పి స్వామివారికి ఇష్టమైనటువంటి ఇలాంటి దివ్య ప్రబంధ 4000 పాసురాలు శ్లోకాలన్నిటినీ కూడా చదివి చిట్ట చివరికి నమ్మాళ్వారు, మనందరికీ తెలుసు, ఆళ్వార్ సన్నిధిలో చాలా చక్కగా నమ్మాళ్వారిని మనం వేంచేపు చేసుకున్నాము. ఆ నమ్మాళ్వారిని భగవంతుడు ఎలా ఉంటాడో మనకు తెలియపరిచిన వ్యక్తే నమ్మాళ్వారట. వైకుంఠానికి వెళ్ళి పరమపద సోపానికి వెళ్ళి స్వామి ఇలా ఉన్నాడు, శంఖచక్రాలను ధరింప చేసుకుని ఉన్నాడు, పాదాల దగ్గర లక్ష్మీదేవి సాక్షాత్ పద్మావతి అమ్మవారు కొలువు తీరి ఉన్నారు అని చెప్పి మనకు తెలిపిన వ్యక్తే నమ్మాళ్వార్. అలాంటి నమ్మాళ్వారి యొక్క పరమపద ఉత్సవము, అలాగే 13వ తారీఖు నాడు ధనుర్మాస ఉత్సవాలు పరిసమాప్తిని పురస్కరించుకొని అస్మదాచార్యులు శ్రీ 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 త్రిదండి చినజీయరు స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో వారి సూచనల మేరకు గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవాన్ని కూడా మనము నిర్వహించుకోబోతున్నాము వైభవోత్సవ మండపం నందు. కావున ఈ 10 రోజులు ఈ మన స్వర్ణగిరి క్షేత్రంలో వివిధ రకాల ఉత్సవాలన్నిటినీ కూడా మన ఆలయ వ్యవస్థాపక నిర్మాణ ధర్మకర్త అయినటువంటి శ్రీమాన్ మానేపల్లి రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే శ్రీమాన్ మానేపల్లి మురళీకృష్ణ గారు, అలాగే మానేపల్లి గోపీకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా మనం నిర్వహించుకోబోతున్నాము. అలాంటి ఈ ఉత్సవాలన్నిటికీ కూడా భగవద్ విచ్చేసి స్వామికి జరిగేటువంటి రేపటి ప్రాతకాలం నుంచి జరిగేటువంటి ఆరాధనలు అభిషేకం పాల్గొని ఆ స్వామివారి యొక్క దివ్య నుండి లోపలికి విచ్చేసి ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారిని ఆ యొక్క స్వామి ఎల్లవేళలా చల్లగా కాపాడతారని మనకు శాస్త్రం కూడా తెలుపుతుంది. అదేవిధంగా ఈ యొక్క భూలోక వైకుంఠ క్షేత్రమైనటువంటి స్వర్ణగిరిని వివిధ రకాల పుష్పాలతోటి, చంపక జాజి పున్నాగాది పుష్పాలతోటి అలంకృతంగా తయారు చేసి స్వామివారి యొక్క దర్శనాన్ని మనకి ఇవ్వబోతున్నారు ఆలయ నిర్మాణకర్తలు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే ఆహ్వానంగా తెలియచేస్తున్నాం. అందరూ కూడా వైకుంఠ క్షేత్రమైనటువంటి స్వర్ణగిరికి విచ్చేసి స్వామివారికి జరిగేటువంటి ఉత్సవాలలో పాల్గొని శ్రీనివాసుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరని తెలుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వర్ణగిరి క్షేత్ర దర్శనం మహాపాపనాశనం. గోవిందా. ఇప్పుడు మన వ్యవస్థాపక నిర్మాణ ధర్మకర్త అయినటువంటి శ్రీమాన్
కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి వైభవ మండపంలో మనం ఈరోజు స్వామి చాలా సంతోషము. జనవరి 10వ తారీఖు నుంచి ఏకాదశి స్వామిని మనము ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకోవడానికి మనందరికి కూడా అవకాశం ఉంటుందండి. సో ప్రథమంగా 1వ తారీఖు నుంచి అంటే 10 రోజుల ముందు నుంచి శ్రీ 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 చిన్న జీయర్ స్వామి గారి యొక్క మంగళాశాసనాలతోటి వాళ్ళ సూచనలతోటి దేవస్థానంలో ప్రత్యేక పూజలు, ప్రత్యేక ఉత్సవం రిలేటెడ్ ముందు ప్రీ వర్కింగ్ అంతా కూడా స్టార్ట్ అయిందండి. లాస్ట్ 6 డేస్ నుంచి కూడా వైకుంఠ ద్వారాలు, మోక్ష ద్వారం తెరుచుకునే విధంగా ఏదైతే ముందు జరగాల్సిన పూజలు అన్నీ కూడా, ఉత్సవాలు అన్నీ కూడా దేవాలయంలో నిర్వహిస్తున్నాము. 10వ తారీఖు నాడు ఉదయము 3:30 నుంచి 4:30 ప్రాంతాన స్వామిని ఫస్ట్ పల్లకి సేవలో ఉత్తర ద్వారం నుంచి లోపలికి తీసుకురావడం జరుగుతుంది దేవాలయంకి. దాని తర్వాత భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా ముక్కోటి ఏకాదశికి స్వామిని దర్శించి ఆ స్వామి యొక్క కృపకి పాత్రలు కావాలనేది మనవి. సో ఈ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని లాస్ట్ 1 మంత్ నుంచి ప్రత్యేక ఏర్పాట్లు దేవాలయంలో చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఇప్పుడు చూసుంటారు, విశేషంగా 10 డేస్ నుంచి కూడా అలంకరణ, స్వామికి అలంకరణ ప్రియుడు. వైకుంఠము ఎలా ఉంటుందో మనం వెళ్ళి ఎప్పుడు ఎవరు ఎక్కడ వెళ్ళి చూడలేరు. ఆ వైకుంఠాన్ని మనము విజువలైజ్ చేసుకుంటూ వైకుంఠం ఇలా ఉంటుంది అన్నట్టుగా ఒక వైకుంఠ వాతావరణాన్ని మొత్తం క్రియేట్ చేయడం జరుగుతుంది దేవాలయంలో. సో ఆ రోజు ఆ స్వామిని ప్రత్యేకమైన అలంకరణతోటి, ప్రత్యేకమైన విశేష అలంకరణతోటి ఆ రోజు దర్శించుకునే భాగ్యం మనకు అందరికీ ఉంటుంది. ఎల్లప్పుడూ మేము స్వామిని సేవించుకునే భాగ్యం ఇవ్వయ్యా అని మాత్రమే మనం కోరుకున్నాము. ఆయన సేవలో ఆయనను సేవించుకునే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాడు. ముఖ్యంగా ఆ బాధ్యత తీసుకున్న ఆ స్వామిని సేవించుకునే ప్రతి ఒక్క అవకాశాన్ని బెస్ట్గా నిర్వహిస్తాము అన్న ఒక ఆలోచనతోటి ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ టోటల్ ప్రాసెస్లో ముఖ్యంగా భక్తులు రద్దీ విపరీతంగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చాలా జాగ్రత్తలు, చాలా చర్యలు, చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్, SOPs అన్నీ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఒక 500 నుంచి 1000 మంది వాలంటీర్సు, హ్యూజ్ పోలీస్ సపోర్ట్ తోటి అన్ని సిస్టమ్స్ అన్నీ కూడా, ఆపరేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా నిర్వహించే విధిలో అందరూ వాలంటీర్స్ పనిచేస్తున్నారు. సో ప్రత్యేకమైన క్యూ లైన్స్ చాలా డిస్టెన్స్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. సో that భక్తులకి ఒక దగ్గర రద్దీ ఉండదు, ఒక దగ్గర ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి ప్రతి క్యూ లైన్లో కూడా మంచినీళ్ళ ఫెసిలిటీ మల్టిపుల్ ప్లేసెస్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ ఎయిడ్ పర్పస్ని ఉద్దేశించుకొని అంబులెన్స్లు డిఫరెంట్ హాస్పిటల్స్ తోటి కోఆర్డినేషన్ అయ్యి ప్రత్యేకంగా డాక్టర్స్, అంబులెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్ తోటి కోఆపరేషన్ తోటి వాళ్ళ ఫైర్ వెహికల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ వాళ్ళ కోఆపరేషన్ తోటి సుమారుగా 50 పైబడి 100 పోలీసుల వరకు ఇక్కడ వాళ్ళ సర్వీసెస్ని తీసుకునే ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది దేవాలయము. ఇదే విధంగా అన్నప్రసాదము ఆ రోజు ఖచ్చితంగా ఎంతమంది మనకి మధ్యాహ్నం అన్నప్రసాదం టైంలో ఉంటే 10,000 పైకి అన్నప్రసాదానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఆల్మోస్ట్ విచ్చేసే ప్రతి భక్తుడికి అందజేసే విధంగా స్వామివారి మహాప్రసాద్ని తయారు చేయడం జరిగింది. ఈ విధంగా ఒక 16 నుంచి 32 ఐటమ్స్ వరకు స్పెషల్గా ఈ పర్టికులర్ డేస్కి రెగ్యులర్ డేస్ కన్నా విశేషంగా మోర్ కన్వీనియన్స్గా సేవలు అందించే క్రమంలో అన్నీ కూడా దేవస్థానము ఇవన్నీ కూడా బాధ్యతలు తీసుకొని ముందుకెళ్తున్నాము. సో మీ సభాపూర్వకంగా నేను తెలియజేయడం ఏంటనగా, అందరూ కూడా స్వామిని సేవించుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ స్పెషల్ డేస్లో అందరూ కూడా స్వామిని సేవించుకొని ఆయన కృపకి పాత్రలు కావాలనేది మనవి. జై శ్రీమన్నారాయణ.
వారి దర్శనం చేసుకుంటే ఎంతో అదృష్టం అనుకుంటారు. సో ఈ పాటుగా వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుంది భక్తుల కోసము. జనవరి 10 నుంచి జనవరి 19వ తారీఖు వరకు ఈ అవకాశం ఉంటుందండి వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకునేది. సో ముఖ్యంగా ఏర్పాట్లకు వస్తే దేవాలయంలో రద్దీ పెరిగినా కొద్దీ ఏర్పాట్లు అనేది పెంచాల్సిందే. రద్దీ ఎలా వస్తుందని దాన్ని మొదటే గుర్తించి దాని తగ్గట్టుగా ఏర్పాట్లు చేయడం చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా స్వర్ణగిరి దేవాలయం నుంచి ఒక చక్కటి టీం వర్క్ అనేది వర్కింగ్ అవుట్ చేస్తున్నామండి. మొదటిగా రహదారి నుంచి దేవాలయం లోపలికి వచ్చే మార్గంలో పార్కింగ్ విషయంలో సో రెగ్యులర్గా కాకుండా ఈసారి 4 డిఫరెంట్ జోన్స్లో పార్కింగ్ ప్రొవిజన్ ఇవ్వడం జరుగుతుందండి. అంటే భక్తులు వచ్చిన వాళ్ళకు పార్కింగ్ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏ దర్శనానికి వస్తున్నారో ఆ విధమైన నియర్ ఆఫ్ పార్కింగ్ పెట్టుకొని రావడానికి ఒకటి చక్కటి అవకాశము. అండ్ ముఖ్యంగా క్యూ లైన్స్, భక్తులు ఎంత వచ్చినా ఆర్గనైజ్డ్గా ఉంటే పద్ధతి ఎటువంటి తొక్కిసలాట లేకుండా చక్కగా జరగాలి కార్యక్రమం. సో దానికి కాబట్టి మోర్ ఆర్గనైజ్డ్గా దేవాలయం సంబంధించిన దాంట్లో సౌత్ వైపు నుంచి ఎంట్రీ తీసుకొని ముందు వైపు రావడము, అదేవిధంగా నార్త్ నుంచి డిఫరెంట్ ఎంట్రీ ఒకటి పెట్టడము, ఈస్ట్ వైపు నుంచి ఒక ఎంట్రీ పెట్టడము, క్యూ లైన్స్ ఇవన్నీ కూడా వైకుంఠ మార్గానికి కనెక్ట్ అవుతాయి. కానీ వచ్చే ఇన్ దారిల మధ్యలో లైక్ బిస్కెట్స్ కానీ ఈ విధంగా ప్రొవిజన్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. సో ఓవరాల్గా దాదాపు 1,50,000 మంది ప్రజలు వచ్చే విధమైతే ఎక్స్పెక్టేషన్ ఉందండి. మొదటి రోజు ఈ 10 రోజుల్లో అవకాశం ఉందండి. అండ్ ఆ రోజు ఉదయం 3 గంటలకి స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి లోపలికి తీసుకురావడం జరుగుతుంది. దాని తర్వాత నివేదన కార్యక్రమం, మిగతా రకాల పూజలు ఉంటాయి. సుమారు 4:30 నుంచి 5 గంటల ప్రాంతం నుంచి స్వామివారికి దర్శనాలు ప్రారంభమవుతాయి. అండ్ మీ ద్వారా భక్తులకు కోరేది కూడా ఒకటే అండి, వచ్చే భక్తులకు ఆన్లైన్ సదుపాయం కూడా ఉంది టైం స్లాట్తో. సో వాళ్ళు కంఫర్ట్గా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కావాల్సిన టైం స్లాట్లో వాళ్ళు బుక్ చేసుకొని వచ్చే అవకాశం ఉంది. సో దీన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే టైం స్లాట్ ద్వారా వెళితే చాలా పద్ధతిగా ఒక కంఫర్ట్గా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవచ్చు. సో మీ ద్వారా అందరినీ కోరేది ఒకటే, అన్నీ కూడా ఆన్లైన్లో swarnagiritemple.com వెబ్సైట్లో అన్ని విషయాలు పొందుపరిచారు. టైం స్లాట్ విధంగా టికెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో దాని ద్వారా దర్శన్ పాసెస్ బుక్ చేసుకొని రావడం అనేది జరిగితే ఇంకా మంచిది. అదేవిధంగా ఇక్కడ భక్తులకు ఇన్ఫర్మేషన్ కానివ్వండి, డిఫరెంట్ జోన్స్లో కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ పాసెస్ కానీ టైం స్లాట్ విధంగా తీసుకోవడానికి ఒకే దగ్గర కాకుండా 4 డిఫరెంట్ ప్లేసెస్లో ఈ బుకింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఓవరాల్గా అన్ని ఏర్పాట్లు కూడా ఒక చక్కగా ఒక పద్ధతి ప్రకారంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కానివ్వండి అన్నీ కూడా ఏర్పాటు చేయడము, అండ్ ముఖ్యంగా మెడికల్ సపోర్ట్తో so things are all getting organized అండి. చాలా సంతోషము. సో ఈ మేము కోరేది కూడా ఒకటే, ఈ 10 రోజులు భక్తులు అందరూ కూడా ఆనందంగా స్వామివారి దర్శనానికి రావని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. ప్రకారంగా దర్శనం పాసెస్ బుక్ చేసుకునే అవకాశం ఉందండి. అంటే ఒక గంటకు పరిమితి వరకు ఆన్లైన్లో ఇచ్చాము ఆప్షన్. సో that ఆ టైం వరకు వస్తే పార్కింగ్లో కూడా ఇబ్బంది ఉండదు, పార్కింగ్ టైం స్లాట్ కూడా ఉంటుంది. అదేవిధంగా దర్శనానికి కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా ఆ టైం స్లాట్ ప్రకారంగా వచ్చి మూవ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. సో దేవస్థానం వెబ్సైట్ swarnagiritemple.comలో అన్ని విషయాలు కూడా ఉన్నాయి. లేదు, ఎందుకంటే నిన్న సాయంత్రం న్యూస్లో చూసిన తర్వాత మనసు ఎంతో బాధగా అలా జరగడము, అక్కడ తప్పు ఎవరిదైనా సరే ఆ జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేయలేరు, అసలు అది ఊహించలేనిది ఆ నష్టము. అసలు అలాంటిది ఏది కూడా జరగకుండా ఉండడానికి ఈ ఏర్పాట్లు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక ప్లాన్డ్ ఏర్పాట్లు అనేది చాలా ఇంపార్టెంట్. సో దీని మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. సో ఎందుకోసం ఈ టైం స్లాట్స్ వచ్చి అక్కడే వెయిట్ చేయకుండా టైం స్లాట్స్ విధంగా ఎందుకు భక్తులకు ఆన్లైన్లో రిక్వెస్ట్ చేస్తున్నాము, వచ్చి ఇక్కడ నిలబడి దర్శనం పాసెస్ కన్నా ఆన్లైన్లో బుక్ చేసేసుకొని ఇస్తే ఒక ఈజీ వే ఆఫ్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, పార్కింగ్, సో ఇంతమంది వస్తే పార్కింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే దీన్ని డిఫరెంట్ జోన్స్గా డివైడ్ చేశాము. సో మ్యాక్సిమం ఏర్పాట్లు విత్ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్, అంటే ప్రతి ఒక్క 25 మీటర్స్కి ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ గేట్ని ఇవ్వడం జరుగుతుందండి. క్యూ లైన్లలో ఎటువంటి ఇబ్బంది ఉన్న భక్తులకు కానీ అందులో ఏదైనా ఇబ్బంది ఉన్నా ఇమీడియట్గా తను బయటకు రావడానికి ఒక అవకాశము. అండ్ సేవకులు ఇంత చక్కటి ఏర్పాటు జరిగినప్పుడు ఇవన్నీ ముందుకెళ్ళాలంటే ఒక చక్కటి సేవాభావంతో ఉన్న టీం కావాలి. సో దాదాపు 500 మంది పైన సేవా టీం కూడా దేవస్థానానికి రావడం జరుగుతుందండి. సో వీళ్ళందరి సహకారంతో, అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారంగా, వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఏది ఎలా ఉండాలి, ఏ పద్ధతిలో జరగాలనే దాన్ని కూడా పాటిస్తున్నాము. అదేవిధంగా మన హైదరాబాద్ పోలీస్ నుంచి కూడా, రాచకొండ పోలీస్ నుంచి కూడా చాలా చక్కటి సపోర్ట్ అండి. సో వాళ్ళు కూడా చాలా చక్కగా సపోర్ట్ ఇచ్చి ఏ విధంగా చేయాలని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చక్కటి పోలీస్ సపోర్ట్ కూడా చేస్తున్నారు ఈ ఈవెంట్కి. సో ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. జై శ్రీమన్నారాయణ. ఒక డైరెక్షన్లో, so it may be team like department వైజ్గా ప్రతి ఒక్కరికి ముందుగానే గుర్తించి ముందుగానే వాళ్ళ విషయం తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా ఇవ్వడము. అండ్ ఈ పాసెస్ కూడా గుడ్ థింగ్ ఏంటంటే ఎనీ డే పాసెస్, అంటే ఒకే రోజు వచ్చి ఒక్కడే దర్శనం చేసుకోవాలని లేదు. మనకు ఈ దర్శనం పాసెస్ కూడా 10 డేస్ వరకు ఉంటాయి. సో ఏ రోజు వాళ్ళకు వీలుంటే అదే రోజు, మొదటి రోజే రావాలని లేదు. ఏ రోజు వీలుంటే ఆ రోజు వచ్చి దర్శనం చేసుకునే కూడా అవకాశం ఉందండి. కొన్ని పాసెస్ ఏమో వితౌట్ టైం లైన్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం పాసెస్ అన్నీ కూడా టైం స్లాట్స్ ప్రకారంగానే ఇవ్వడం జరిగింది. ఒక గంటకి ఎంతమంది దర్శనం చేసుకోగలుగుతారు అనే ఆలోచన పెట్టుకొని ఆ విధంగానే ఈ పాసెస్ అనేది కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. మనం చూసాము దేవాలయంలో ఎంత రద్దీగా ఉందో. సో దాదాపు 1 లక్ష మంది జనం వచ్చింటారని ఒక ఇది. సో ఆ రోజు ఎంతగా ఆర్గనైజ్గా చేసినా మనకు ఒక అనుభవం వచ్చింది. ఇది అసలు ఇంత రద్దీగా వచ్చినప్పుడు ఏ విధంగా అని. ఆ రోజు మేము ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారమే వచ్చారు. అయితే ఈ వైకుంఠ ఏకాదశి కూడా దానికన్నా ఎక్కువ రద్దీ ఉంటుందని దానికన్నా ఎక్కువ ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుందండి. లెంత్ ఆఫ్ క్యూ లైన్ కూడా రెగ్యులర్ క్యూ లైన్లో కేవలం 600 మంది నుంచి 2000 మంది క్యూ ఉండేదాకా వస్తుంది. ఇప్పుడు చేసిన అడిషనల్ క్యూ లైన్తో 5000 మంది పైన ఒకేసారి క్యూ లైన్లో నిలబడే విధంగా అవకాశం వస్తుందండి. అండ్ ముఖ్యంగా ఎంత త్వరగా దర్శనం భాగ్యం కలిగించే విధంగానే ప్లాన్స్ ఏర్పాటు చేస్తున్నాము. అండ్ ముఖ్యంగా ఏంటంటే చాలా మందికి విఐపీలు వస్తే ప్రజలకు ఇబ్బందిగా, దర్శనాలకు ఇబ్బందిగా జరుగుతుంది. అదంతా మనకు తెలిసిందే. ఎందుకంటే ఒక విఐపి వచ్చారంటే గంట సేపటిగా ప్రజల్ని ఆపడం. అయితే ఇక్కడ చేసిన ఏర్పాటు ఎలా చేశామండి అంటే ఎవ్వరూ వచ్చినా సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి పెండింగ్ పెట్టే విధంగా, దర్శనాన్ని ఆపే విధంగా లేదు. పొద్దున 5 గంటల నుంచి రాత్రి 9:30 10 గంటల వరకు ఏ